హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఒకరితో పోల్చుకుని మనల్ని తక్కువ చేసుకునే ధోరణి మన సంతోషాలకి అతి పెద్ద శత్రువు. మనల్ని మనం ఇతరులతో పోల్చుకునే ప్రతిసారి మన గొప్పతనాన్ని, సంతృప్తిని, సంతోషాన్ని కోల్పోతాం. అలా కోల్పోయిన వాటిని తిరిగి పొందేలా మన ధోరణిని మార్చే ఒక కాకి నేర్పిన ఈ కనువిప్పు కథ ఏంటో చూద్దామా? ఒక అడవిలో ఓ కాకి తనని తాను ఎప్పుడూ తిట్టుకుంటూ ఉండేది. నా రంగు నల్లగా ఉంది, నా స్వరం కఠోరంగా ఉంటుంది, నేను ఎవ్వరికీ నచ్చను, నాకెవ్వరూ విలువ ఇవ్వరు, నేను దేనికి పనికిరాను అని బాధపడేది. ఇలా బాధపడుతూ ఒకరోజు అదే అడవిలో ఒక చెట్టు క్రింద తపస్సు చేసుకుంటున్న ఒక మునివర్యుల్ని కలిసి తన వేదనంతా చెప్పుకుంది. తనని అందమైన హంసలాగా మార్చమని అడిగింది. దానికి ఆయన చిన్నగా నవ్వుకొని, సరే, దానికి ముందు నువ్వు ఒకసారి హంసను కలిసి నిజంగా సంతోషంగా ఉందేమో కనుక్కొని రమ్మన్నారు. కాకి వెంటనే హంస దగ్గరికి వెళ్ళి, నువ్వు తెల్లగా అందంగా ఉన్నావు కదా, కాబట్టి నువ్వు చాలా సంతోషంగా ఉంటావు కదా అని అడిగింది. దానికి ఆ హంస, నా శరీరం మొత్తం తెల్లగా ఉండడం వల్లే నాకు విసుగ్గా ఉంటుంది, ఎలాంటి రంగులు లేవు, పైగా వేటగాళ్ళు నన్ను మాంసం కోసం వేటాడతారు, అందుకే నేను చిలకను చూసి అసూయపడతాను, కాబట్టి నువ్వు వెళ్ళి చిలకతో మాట్లాడు అని చెప్పింది. అప్పుడు ఆ కాకి చిలక దగ్గరికి వెళ్ళి ఇలా అంది, రంగురంగుల ఈకలతో మధురమైన స్వరంతో ఎంత అందంగా ఉన్నావో, ఇలా ఉన్నందుకు నువ్వు చాలా సంతోషంగా ఉంటావు కదా అని. అప్పుడు ఆ చిలకంది, నాకు రంగులున్నా నా స్వరం మధురంగా ఉన్నా నేను సంతోషంగా లేను, ఎందుకంటే మనుషులు వారి ఆనందం కోసం నన్ను బోన్లో పెడతారు, నాకు స్వేచ్ఛే లేదు. కాబట్టి నువ్వు ఒకసారి నెమలిని చూసొస్తే తెలుస్తుంది అసలు అందం ఆనందం అంటే ఏంటనేది అని చెప్పింది. తరువాత కాకి నెమలిని కలిసింది. నెమలి తన రెక్కలు విప్పి నాట్యం చేస్తూ ఉండగా దూరం నుంచి కాకి మైమరిచి చూస్తూ ఉంది. నాట్యం అయ్యాక నెమలి దగ్గరికి వెళ్ళి మాట్లాడింది. అప్పుడు ఆ నెమలి ఇలా అంది, నా అందం వల్లే నన్ను వేటాడతారు, నా ఈకల కోసం నా ప్రాణాలే తీసేస్తారు, బోనులో బంధించి పెడతారు, కాబట్టి నేనెప్పుడూ భయంతోనే ఉంటాను అని. అప్పుడు కాకి, మరి నువ్వు కూడా సంతోషంగా లేకపోతే ఎవరు సంతోషంగా ఉంటారు అని అడిగింది. దానికి ఆ నెమలి, నువ్వే అని చెప్పింది. నువ్వు స్వేచ్ఛగా ఎగరగలవు, నిన్ను ఎవరూ బంధించరు, వేటాడరు. ఒక పక్షికి కావాల్సింది స్వేచ్ఛ, అందులోనే అసలైన ఆనందం ఉంది. మరి అది నీకన్నా బాగా ఇంకెవరి దగ్గర ఉంది చెప్పు? గత కొద్ది రోజులుగా నేను కాకిని అయ్యుంటే బాగుండును, అంతటా స్వేచ్ఛగా తిరిగేదాన్ని అని అనుకుంటున్నా అని చెప్పింది. ఆ మాటలకి కాకి కళ్ళు ఒక్కసారిగా తెరుచుకున్నాయి. మొదటిసారి తను కాకిలా ఉన్నందుకు సంతోషపడింది. తన ప్రత్యేకత ఏంటో తెలుసుకుంది. ఆనందంతో రెక్కలు విప్పి ఆకాశంలో ఎగిరిపోయింది. ఈ కథ నేర్పే గొప్ప పాఠం, ఇతరులతో పోల్చుకుని మనల్ని మనం తక్కువ చేసుకునే ధోరణి మనకి శాపంలాగా మారి తీరని బాధను మిగులుస్తుంది.
మన దగ్గర లేని వాటిని గురించి చింతించకుండా మన దగ్గర ఉన్న వాటి ప్రత్యేకతను తెలుసుకుని వాటితో సంతోషంగా ఉండాలి అని. ఒకరితో పోల్చుకొని తనని తాను తక్కువ చేసుకునేవాడు చీకట్లో మగ్గిపోతాడు. తన గొప్పతనాన్ని తెలుసుకుని తనని తాను ప్రోత్సహించుకునేవాడు ఆకాశాన్ని జయిస్తాడు. ఈ వీడియోలో ఉన్న మెసేజ్ మీ మనసును తాకి ఉంటే ఆ వెలుగు ఇక్కడితో ఆగిపోనివ్వద్దు. మర్చిపోకుండా మీరు చేసే ఒక్క లైక్ ఈ మెసేజ్కు మరింత విలువనిస్తుంది. ఒక్క షేర్ దీని అవసరం ఉన్నవారికి వెలుగవుతుంది. ఒక్క కామెంట్ చాలామందికి స్ఫూర్తినిచ్చే ఈ మెసేజ్లో మిమ్మల్ని భాగం చేస్తుంది. ఒక్క సబ్స్క్రైబ్ మంచి ఆలోచనల వైపు మీరు వేసే మరో గొప్ప అడుగు అవుతుంది. అందరూ బాగుండాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.